డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం అయోధ్యలో చారిత్రక ఆధారాలు అనేటువంటి అంశంపై విశ్లేషణ. ఇక వినండి. అయోధ్యలో చారిత్రక ఆధారాలు. అబద్ధాల పునాదిపై అయోధ్య రామాలయం. రామభక్తుడు, రామచరిత మానస్ రాసిన కవి పుంగవుడు తులసీదాస్ రామమందిరాన్ని తురుష్కరాజులు కూలగొడితే ఊరుకుంటాడా? ఒళ్ళు మండి తన ఆక్రోశాన్ని భక్తిపూర్వకంగా ఆ రాముడికి నివేదించుకోవాలి కదా. నివేదించుకోలేదు. ఆయనేమైనా వేరే విషయాలు రాశాడా? లేదే, కేవలం రామచరిత మానసే రాశాడు. అలాంటప్పుడు తన కాలంలో జరిగిన రామాలయ విధ్వంసం గురించి రాయకుండా ఉంటాడా? ఉండడు కదా. వీటన్నిటి సారాంశం ఏమిటంటే, అయోధ్యలో బాబర్ అనే ముస్లిం రాజు హిందూ దేవాలయాన్ని కూలగొట్టించలేదు. అదే స్థలంలో తన పేరుతో మసీదు కట్టించలేదు. ఇది స్పష్టం. అయోధ్యలో బాబ్రీ మసీదు కూల్చేయడం గురించి అది రాముడి జన్మస్థలం అని ఆర్ఎస్ఎస్ బీజేపీలు ప్రకటించడం గురించి దేశంలో చాలా కాలంగా చర్చ జరుగుతూ ఉంది. ఈ వివాదం గత పాతికేళ్ల నుండే కాదు, కొన్ని శతాబ్దాలుగా సాగుతూ ఉంది. సుప్రీంకోర్టు తీర్పు కూడా అది రాముడి జన్మస్థలమని నిర్ధారించలేదు. పైగా బాబ్రీ మసీదును కరసేవకులు కూల్చడాన్ని నేరంగా పరిగణించింది. కూలగొట్టిన చోటే రామాలయం కట్టుకోవడానికి అనుమతించలేదు. అందుకే ఆలయ నిర్మాణం ఆ స్థలానికి దూరంగా చేస్తున్నారు. అంత మాత్రానికి మసీదు ఎందుకు కూల్చాల్సి వచ్చిందో, దాని వెనక రాజకీయం ఏమిటో ఈ దేశ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మరోవైపు అయోధ్యలో రామమందిరం కోసం వేల ఇళ్లు ధ్వంసం చేసిన సంగతి, పురాతన కట్టడాలు కూల్చేసిన సంగతి మీడియా కప్పిపుచ్చింది. ఇళ్లు కూల్చిన వారికి ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వకుండా అందరినీ నిరాశ్రయులు చేసిన సంగతి మోడీ మీడియా మరుగుపరిచింది. సమస్యను పరిష్కరించే దిశలో కాకుండా సమస్యలు పెంచే దిశలో బీజేపీ ప్రభుత్వం ముందుకెళ్ళింది. ఇవన్నీ ఇలా ఉంటే చరిత్ర ఏం చెబుతుంది? బాబర్ అయోధ్యలో మసీదు కట్టించాడా?
దేవాలయాన్ని కూల్చి కట్టించాడా? బాబ్రీ మసీదు పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున కూల్చేసిన తరువాత ఆ మసీదు అడుగున ఆర్కియాలజీ విభాగానికి ఏ ఆధారాలు దొరికాయి? ఇలాంటి విషయాల మీద చరిత్రకారులు, పరిశోధకులు ఏం చెప్పారో తెలుసుకోవడానికి తప్పనిసరై రచయితగా నేను కూడా చరిత్ర పొరల్లోకి వెళ్లాల్సి వచ్చింది అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు గారు చెబుతున్నారు. మొఘల్ చక్రవర్తి బాబర్ పద్నాలుగు వందల ఎనభై మూడు నుంచి పదిహేను వందల ముప్పై వరకు జీవించి ఉన్నట్లు, తన దినచర్య ఆయనకి డైరీ రాసుకునే అలవాటు ఉండేదని, దాన్ని ఆయన చాగ్తాయే తుర్కీ అనే తన మాతృభాషలో రాసుకున్నాడు. అది తుజక్ ఐ బాబ్రీగా వెలువడింది. దాన్ని బాబర్ మనవడు అక్బర్ the great పదిహేను వందల నలభై రెండు నుంచి పదహారు వందల ఐదు ఆయన జీవితకాలం తన ఆస్థాన పండితుడితో పారసీ భాషలోకి దాన్ని అనువదింపజేశాడు. అప్పుడు అది బాబర్ నామాగా వెలుగు చూసింది. వీటిలో బాబ్రీ మసీద్ ప్రసక్తి లేదు. చాలా కాలం తర్వాత బ్రిటిష్ పరిపాలనా కాలంలో బెవరిడ్జ్ అనే రచయిత్రి భారతదేశం సందర్శించినప్పుడు తుజక్ I Babri, Babur నామా ఈ రెండింటినీ చదివి వాటి ఆధారంగా మెమోయిర్ ఆఫ్ బాబర్ పేరుతో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇంగ్లీష్ అనువాదం తెచ్చారు. ఇందులో కూడా బాబర్ మసీదు కట్టించిన విషయం లేదు. మూల గ్రంథాల్లోనే లేనప్పుడు అనువాదంలో ఎందుకుంటుంది? ఇబన్ బటూటా అనే అరబ్ యాత్రికుడు ఆ కాలంలో తన అనుభవాలన్నింటినీ రెహ్లా అనే గ్రంథంలో నిక్షిప్తం చేశాడు. అందులో కూడా బాబర్ మసీదు కట్టించిన విషయం లేదు. ఆనాటి గ్రంథాలలో ఎక్కడా బాబర్ హిందూ దేవాలయం కూల్చి కట్టించాడని అని గాని, అదే స్థలంలో మసీదు కట్టించాడని గాని లేదు. అసలు ఆయన జీవితకాలంలో అయోధ్యకు వెళ్ళనే లేదు. తన మంత్రులను గాని సైన్యాధికారులను గాని పంపి అక్కడ దేవాలయం ఏదీ కూలగొట్టించలేదు, మసీదు కూడా కట్టించలేదు. అయితే సిర్సా షూషురా నదుల సంగమానికి బాబర్ మార్చి పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిన ఒకసారి వెళ్ళాడు. అది అవధ్ ప్రాంతం. అక్కడికి అయోధ్య డెబ్భై రెండు మైళ్ళ దూరంలో ఉంది. వీరు ఈ విషయాలు అలా ఉంచి రామభక్తుడు, రామచరిత మానస్ రాసిన కవి పుంగవుడు తులసీదాస్ రామమందిరాన్ని తురుష్కరాజులు కూలగొడితే ఊరుకుంటాడా? ఒళ్ళు మండి తన ఆక్రోశాన్ని భక్తిపూర్వకంగా ఆ రాముడికి నివేదించుకోవాలి కదా. నివేదించుకోలేదు. ఆయన ఏమైనా వేరే విషయాలు రాశాడా? లేదే, కేవలం రామచరిత మానసే రాశాడు. అలాంటప్పుడు తన కాలంలో జరిగిన రామాలయ విధ్వంసం గురించి రాయకుండా ఉంటాడా? ఉండడు కదా. వీటన్నిటి సారాంశం ఏమిటంటే, అయోధ్యలో బాబర్ అనే ముస్లిం రాజు హిందూ దేవాలయాన్ని కూలగొట్టించలేదు, అదే స్థలంలో తన పేరుతో మసీదు కట్టించలేదు. ఇది స్పష్టం. సరే, మరి ఎవరూ కట్టించకపోతే అయోధ్యలో మసీదు ఎలా వచ్చింది అనే అనుమానం సహజంగా వస్తుంది. మరింత విస్తృత పరిశోధనల తర్వాత మరికొన్ని విషయాలు బయటకొచ్చాయి. చరిత్రకారుడు Sushil Kumar the disputed mosque అనే పేరుతో తన పరిశోధనలు గ్రంథస్థం చేశాడు. రొమిల్లా థాపర్, కునాల్ చక్రవర్తి, సుధీరా జైస్వాల్ ఇటువంటి ప్రసిద్ధ చరిత్రకారులు కూడా ఈ విషయాలు చర్చించారు. అయోధ్య బాబ్రీ మసీదును మొదట జామా మసీద్ అనే పిలిచేవారు. చాలా కాలం దానికి ఆ పేరే వాడుకలో ఉంది. పద్దెనిమిది వందల యాభై ఐదు తర్వాతే దాన్ని బాబ్రీ మసీదు అనడం ప్రారంభించారు. పురాతన నిర్మాణాలు బాగా అధ్యయనం చేసిన నిపుణులు నిర్ధారించింది ఏమిటంటే, పద్నాలుగు పదిహేను శతాబ్దాల మధ్యకాలంలో దాన్ని జోన్పూర్ షర్కీ రాజులు కట్టించారని, వారు కట్టించిన ఇతర మసీదుల గోపురాలు, లోపలి దూలాలు, స్తంభాలు, గోడల నిర్మాణం, ప్రవేశద్వారం అదే ఆర్చ్ ఈ వగైరా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వారు ఆ నిర్ణయానికి వచ్చారు. ఈ బాబ్రీ మసీదు జోన్పూర్ షర్కీ రాజులు కట్టించిన షాహీ అటలా మసీదుకు పూర్తి నకల్ అంటే డూప్లికేట్ నమూనాగా ఉంది అని. అందువల్ల తెలుసుకోదగ్గ విషయం ఏమంటే, బాబర్కు బాబ్రీ మసీదుకు ఎలాంటి సంబంధం లేదని, ఇలాంటి చారిత్రక విషయాలు తెలుసుకోకుండా మిడిమిడి జ్ఞానంతో రాజకీయాలు చేయాలన్న కుట్రతో ఎందరో ఎన్నో మాట్లాడారు, ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. అయితే అవన్నీ అబద్ధాలు. అయోధ్యను పూర్వం సాకేత్ అని పిలిచేవారు. సాధారణ శకం ఐదవ శతాబ్దంలో స్కందగుప్తుడు దానికి అయోధ్య అని పేరు పెట్టాడు. పద్దెనిమిది వందల పద్దెనిమిది క్రిస్టియన్ ఎరాలో ఫైజాబాద్ జిల్లాకు సంబంధించిన అధికారి థారే ఫరా బక్ష్ ఒక డాక్యుమెంట్ విడుదల చేశాడు. అందులో కూడా హిందూ దేవాలయ బాబ్రీ మసీదుల ప్రసక్తే లేదు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై సంవత్సరాల్లో ఆర్కియాలజిస్ట్ బీబీ లాల్ అయోధ్య ప్రాంతంలో విస్తృతంగా తవ్వకాలు నిర్వహించాడు. ఆయన ఉద్దేశం ఏమంటే, వాల్మీకి రామాయణంలోని వర్ణనల ప్రకారం అక్కడ ఆధారాలు ఏమైనా దొరుకుతాయా ఏమోనని. వాల్మీకి రామాయణాన్ని నిరూపించాలన్న పట్టుదలతో చాలా కష్టపడ్డారు. రామాయణంలో వాల్మీకి వర్ణించిన ప్రదేశాలు, రాముడికి సీతకు సంబంధించిన వస్తువులు, వారు ఉన్న ఇల్లు, ఇటువంటి ఆధారాలు తవ్వి తీద్దామని ఆరాటపడ్డాడు. కానీ ఫలితం దక్కలేదు. సాధారణ శకానికి పూర్వం ఎనిమిదో శతాబ్దం నుండి కొన్ని ఆధారాలు లభించాయే గాని అవి రాముడికి సంబంధించినవి కావు. అంత శ్రమకు ఓర్చి చేసిన పనిని బీబీలాల్ గ్రంథస్థం చెయ్యలేదు. ఆయన అనుకున్నది దొరకనందుకు బహుశా ఆయనకే నామోషీగా తోచిందేమో. Nothing of special interest was found అని చెప్పుకున్నాడు. ఇండియన్ ఆర్కియాలజీ రివ్యూ జర్నల్ రెండు సంచికల్లో ఆయన కృషిని కొంత నమోదు చేసింది. అందులో నథింగ్ అనే ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్భై ప్రాంతంలో బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ బృందం అయోధ్యలో కొంత అధ్యయనం చేసింది. కానీ కొత్త సమాచారం ఏదీ ఇవ్వలేకపోయింది. సర్వే ఆఫ్ ఇండియా భారతదేశపు తొలి director general of archaeology Alexander Cunningham దేశవ్యాప్తంగా తవ్వకాలు జరిపించాడు. ఎక్కడ తవ్వినా బౌద్ధానికి సంబంధించిన శిల్పాలు, స్తూపాలు బయటపడసాగాయి. పద్దెనిమిది వందల అరవై రెండు అరవై మూడు క్రిస్టియన్ ఎరాలో అయోధ్యలో కూడా తవ్వించాడు. అక్కడ రెండు బౌద్ధ స్తూపాలు, విశాలమైన ఒక బౌద్ధ విహారం బయటపడ్డాయి. వాటిని పరిశీలించి అవి మౌర్య చక్రవర్తి అశోకుడి కాలానివి అని నిర్ధారించాడు. వాస్తవానికి సాకేత్ అయోధ్య ఒక గొప్ప బౌద్ధ క్షేత్రంగా విలసిల్లిందని చీనా యాత్రికుడు హువాన్సాంగ్ చెప్పింది కూడా అదే. మూడు వందలు నాలుగు వందలు క్రిస్టియన్ ఎరా మధ్య వెలువడిన బౌద్ధ జాతక కథల ప్రకారం దశరథుడు, ఆయన కుమారుడు శ్రీరామచంద్రుల రాజధాని అయోధ్య కానే కాదు, వారి రాజధాని వారణాసి. ఐదు ఎనిమిది క్రిస్టియన్ ఎరా శతాబ్దాల మధ్య మొదటి పద్నాలుగవ జైన తీర్థంకరుల జన్మస్థానం అయోధ్య. ఇక పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి యాభై ఐదు క్రిస్టియన్ ఎరా ప్రాంతంలో వైష్ణవ భక్తుడు హనుమాన్ ఘడి బైరాగి బాబ్రీ మసీదు ఉన్న స్థలమే శ్రీరాముడి జన్మస్థలమని ప్రచారం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది క్రిస్టియన్ ఎరాలో అఖిల భారతీయ రామాయణ మహాసభ వారు వారం రోజుల పాటు అయోధ్యలో రామాయణ పారాయణం జరిపించారు. ఆ తర్వాత రాముడు సీతా విగ్రహాలు బాబ్రీ మసీదులో పెట్టి వివాదాన్ని పెంచారు. ఆ తర్వాతే పిటిషన్లు, కోర్టు కేసులు ఉధృతమయ్యాయి. నిప్పులేనిదే పొగరాదంటారు కానీ బ్రాహ్మణవాదం తలుచుకుంటే నిప్పు లేకుండానే పొగ పుట్టించి దేశాన్ని ఉక్కిరి బిక్కిరి చేయగలదు. ఇదిగో ప్రత్యక్షంగా చూశాం. ఇంగిత జ్ఞానంతో ఆలోచిస్తే వాల్మీకి సృష్టించిన కల్పిత పాత్ర రాముడు చారిత్రక పురుషుడే కాదు. అతను ఈ దేశంలో పుట్టడమేమిటి? పుడితే గిడితే వాల్మీకి మెదడులో పుడతాడు కదా. అబద్ధాల పునాది మీద నడుస్తున్న ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం అబద్ధాలపైనే అయోధ్య రామాలయం నిర్మిస్తుంది. ఈ బాయ్స్ బి ఇరవై రెండు జనవరి జే ప్రాణప్రతిష్ఠ పి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఒక చీకటిలోంచి మరో చీకటిలోకి ప్రవేశించినట్లు ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి జనవరి ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులోకి ప్రవేశించింది. ఎవరి విశ్వాసాలు వారివి. నేను రచయితగా దేవరాజు మహారాజును కేవలం నాకు దొరికిన చారిత్రక ఆధారాలను ప్రజల ముందు పెట్టాను. నమ్మడం నమ్మకపోవటం వారి ఇష్టం అంటూ దేవరాజు మహారాజు వీరు సుప్రసిద్ధ సాహితీవేత్త, జీవశాస్త్రవేత్త. వారు విరచించి అందజేసినటువంటి అయోధ్యలో చారిత్రక ఆధారాలు అనేటువంటి అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారు కదా, మీరు ఆలోచించండి. ధన్యవాదాలు.